పిల్లలు పెద్ద అయిన తర్వాత చూపిద్దాంలే అని చెప్పి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు వచ్చాను. ఇన్నాళ్ళు వీటిని చూడండి, చిన్న పిల్లలు మిగిలిన లాస్ట్ టైం మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర లేక ఇన్ని రోజులు మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. పడిపోతున్నాను అన్న టైంలో దేవుడు మనకి ఒక అభయహస్తం లాగా ఎవరో ఒకరిని పుంజులు ఒక పెట్ట వచ్చింది.
పంపారు.
ఆ బ్రదర్ చాలా ఫస్ట్ నుంచి మనల్ని అభిమానిస్తూ ఉంటారు. పిల్లలు పెద్ద అయిన తర్వాత చూపిద్దాంలే అని చెప్పి, ఎందుకంటే మన దగ్గర ఇంకేం లేవు, పిల్లలు మాత్రం మిగిలినాయి. సో ఈ లోపల ఆ బ్రదర్ బ్రదర్ మీరు ఎలాగైనా సరే వీడియోలు స్టార్ట్ చేయాలని చెప్పి, అసలు నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, అభిమానంతో తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఎంతో అభిమానం ఉంటే కానీ అలా చేయరనమాట. నిజానికి వందల్లో ఒకరు ఉంటారంటే పని కట్టుకొని ఎక్కడి నుంచో కారులో అలా తీసుకొచ్చి మనకి ఇవ్వాల్సిన పని అయితే లేదు. సో మన వీడియోలు స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీరు ముందుకు రావాలి.
చాలా అరుదుగా తగిలే అదృష్టం అన్నమాట అభిమానింపబడడం అనేది. దాంట్లో నేను కొంత అదృష్టవంతుడిని, చాలామందిలో నేను ఒకడిని. నిజానికి మన పాత బ్యాచ్ అన్నీ పెద్దవి చేసిన తర్వాత మన వాళ్ళకి, I mean మన సబ్స్క్రైబర్స్కి అందివ్వాలని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో వాటిని చాలా జాగ్రత్తగా పెద్దవి చెయ్యాలి ఎలాగైనా చెప్పి ఆపాను. బట్ ఈ మధ్యనే మనకి చాలామందికి జరిగినట్టే నాకు జరిగింది లాస్ అనేది. సో ఇంకోసారి అలా ఫీల్ అవ్వకుండా మన వాళ్ళు ఇక్కడి నుంచి ఏంటంటే ఇంకా గుడ్డు పిల్ల మన వాళ్ళకి నచ్చితే కనుక అయితే ఇద్దామని ముందే ప్లాన్ చేసుకున్నాను. అనుకున్నది అనుకున్నట్టు జరిగి మంచిగా దిగితే డెఫినెట్గా నేను ఇంటిమేషన్ అనేది ఇస్తాను. మ్యాక్సిమం ఈసారి మన వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వకుండా జాగ్రత్త పడతాను.
బ్రదర్ నా మీద ఉన్న అభిమానంతో ఇంత దూరం వచ్చి నాకు మంచి క్వాలిటీ అందించారు. మీరు అనుకున్నట్టే ఇదివరకులాగే మంచిగా వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. వన్స్ అగైన్ నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ, అభిమానిస్తున్న మీ అందరికీ, అలాగే నాకు ఎదుగుదల కోసం ఆ బ్రదర్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇచ్చారు. Thank you brother మీకు పర్సనల్గా.
Okay friends, once again thank you, thank you so much. ఇక నుంచి మన వీడియోలు అయితే కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ మన దగ్గర చూస్తున్నారు కదా మీరు, ఆ మూడు పుంజులు, I mean ఆ రెండు పుంజులు, ఆ ఒక్క పెట్ట, ఇప్పుడు ఈ పిల్లలు అనమాట. ఈ పిల్లల్లో మన షేర్ ఖాన్లు కూడా ఉన్నాయి. అవి పెద్ద అయిన తర్వాత ఇంచుమించు కోతకు వచ్చే టైంలో చూపిద్దామని అనుకున్నాను. ఈ లోపలే ఆ బ్రదర్ నాకు ఆపన్న హస్తం ఇచ్చారనమాట. Thank you brother once again మీకు.
ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా మాట్లాడాలనుకుంటున్నాను. కోడి అనేది ఈజీగా తయారయ్యేది కాదు, దానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్దవి చేయడం అది పెంచే వాళ్ళకి మాత్రమే తెలిసింది. ఈ మధ్యన ఎవరియో ఇలా కోళ్ళు జరిగినాయని చెప్పి విన్నాను. నిజంగా అలా జరిగితే నీకు కానీ నీ ఫ్యామిలీకి కానీ మంచిది కాదు. ఎందుకంటే నిజంగా నువ్వు కష్టపడిన రూపాయితోనే నువ్వు హ్యాపీగా ఉండగలవు. కానీ ఎవరో కష్టపడి వాళ్ళు చివరిదాకా చేతికొచ్చిన దాన్ని మీరు లాగేసుకొని వెళ్ళిపోతే అది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఉన్న ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు ఎంత అయితే తీసుకెళ్లారో దానికి పదింతలు చెల్లిస్తారు ముందు ముందు, అది ఇప్పుడు తెలియదు. సో ఇలాంటివి అయితే మానుకోండి. ఎందుకంటే ఆ కష్టం అనేది మీరు ట్రై చేయండి. కావాల్సింటే మీరు గుడ్డు పిల్లో తీసుకెళ్ళి కష్టపడి పెంచి మీరు కూడా అలా ఆ విధంగా డెవలప్ అవ్వడానికి ట్రై చేయండి. అంతేగాని ఎవరో కష్టపడిన దాని దగ్గరికి వెళ్ళి మీరు అలా చేయటం అనేది చాలా రాంగ్. అది కష్టపడి ఎదగాలనుకొని కోరుకోండి కానీ అంతేగాని వేరే వాళ్ళ కష్టాన్ని దోచుకోవాలని కోరుకోవద్దు. దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. తాత్కాలిక ఆనందం తప్ప ఫ్యూచర్లో మీరు ఎందుకు చేసామని బాధపడే ఒక టైం వస్తుంది. అప్పుడు మీకు గుర్తు వస్తుంది అనమాట మీరు చేసిన తప్పు. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఎవరైతే దొంగతనంగా కష్టపడి పెంచుకునే కోళ్ళను ఇలా తీసుకెళ్తున్నారో వాళ్ళకి మాత్రమే చెందుతాయి. ప్లీజ్ దయచేసి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మానుకోండి. మీకు కావాలంటే వెళ్ళి అడగండి, అట్లీస్ట్ పిల్లైనా తీసుకొని మీరు కూడా డెవలప్ చేయండి. అంతేగాని this is not correct. Okay friends, ఎప్పటిలాగే మన వీడియోలో ఇంకా కంటిన్యూ చేద్దాము. Once again thank you brother, thank you so much. మళ్ళీ మీరు ఇచ్చిన రెండు కోళ్ళతో ఒక స్టెప్ ముందుకు వెళ్తున్నాను. ఓకే గైస్, మన వీడియోలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Once again thank you friends, thank you so much.